ఇకపై మీ అరచేతిలోనే మీ ఆరోగ్యానికి సంబంధించిన సమస్త సమాచారం, సమగ్ర సమాచారం ఉండే విధమైన ఒక యాప్ను హైదరాబాద్లోని జాతీయ పోషకాహార సంస్థ నేషనల్ న్యూట్రిషన్ ఇన్స్టిట్యూట్ తయారు చేసింది. దీని పేరు వచ్చేసి NUTRIFY INDIA NOW 2.0 దాని పేరు, యాప్ పేరు. ఇది గూగుల్ ప్లే స్టోర్లో దొరుకుతుంది. ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే మీరు ఎంత ఎత్తు ఉన్నారు, మీ బరువు ఎంత ఉంది, అట్లాగే మీరు అసలు సమతుల ఆహారం తీసుకుంటున్నారా లేదా, ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, అట్లాగే మీరు తీసుకుంటున్న ఆహారంలో ఎటువంటి మార్పులు తీసుకురావాలి, ఎటువంటి మార్పులు చేసుకోవాలి, అట్లాగే తగినంత వ్యాయామం చేస్తున్నారా లేదా, అంటే శారీరకంగా శ్రమ పడుతున్నారా లేదా, నిద్ర సరిగా పోతున్నారా లేదా, ఇటువంటి అన్ని విషయాలకు సంబంధించిన సమస్త సమాచారాన్ని ఆ యాప్లో పెడుతున్నారు. దీనికి సంబంధించి National Institute of Nutrition సంబంధించిన డాక్టర్ హేమలత కథనం ప్రకారం ఏంటంటే, అంటే మన బాడీ మాస్ ఇండెక్స్ అంటాం కదా, body mass index BMI and నిద్ర, గుండె పనితీరు, జీవన శైలికి అనుగుణంగా ఆహారంలో చేసుకోవాల్సిన మార్పులు, ఇటువంటి మొత్తంగా అంటే ఎంత మోతాదులో ఆహారం తీసుకోవాలి, ఎంత మోతాదులో ఆహారం తీసుకోకూడదు, దీనికి సంబంధించి కూడా సమస్త సమాచారాన్ని ఇందులో పెట్టారు. నిజంగా ఇది చాలా గొప్పగా వర్కౌట్ అయ్యే విషయంగా మనకు కనిపిస్తుంది. ఇప్పటికే రకరకాల యాప్స్ వచ్చాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నాము, జిమ్ పోతున్నాము, లేకుంటే వాకింగ్ చేస్తున్నాము, దీనికి సంబంధించి మనకు రకరకాల యాప్స్ ఉన్నాయి. ఆ యాప్స్ని డౌన్లోడ్ చేసుకుంటే మనం ఎన్ని అడుగులు నడిచాము, లేకపోతే మనం ఎంత శారీరక శ్రమ చేశాము, ఎన్ని క్యాలరీలు తగ్గాయి, ఏమిటి అనే దానికి సంబంధించి ఇప్పటికి కొన్ని యాప్లు ఉన్నాయి. అయితే ఈ యాప్ మాత్రం డిఫరెంట్ యాప్ ఇది. అంటే ఇది మనం తీసుకుంటున్న ఆహారం విషయాన్ని కూడా తెలియజేస్తుంది. అంటే మనం తీసుకుంటున్న ఆహారం సరిగా తీసుకుంటున్నామా లేదా, ఆ ఆహారం సరైనదా కాదా, అది ఒకవేళ పౌష్టికాహారం కాకపోతే దాన్ని ఎట్లా తీసుకోవాలి, ఏమిటి అనే, అంటే కంప్లీట్గా మొత్తంగా అంటే మన ఆరోగ్యానికి సంబంధించిన అన్ని వివరాలతో కూడిన సమాచారాన్ని పొందుపరుస్తూ ఈ యాప్ని డిజైన్ చేశారు. Thank you very much.